కేంద్ర ప్రభుత్వం ట్యాక్స్ పేయర్లకు సేవలను మరింత సులభతరం చేసేందుకు పాన్ 2.0 ప్రాజెక్ట్ ప్రకటించింది. క్యూఆర్ కోడ్ ఉండే పాన్ కార్డులను జారీ చేస్తుంది. భౌతిక కార్డులతో పాటు డిజిటల్ రూపంలోనూ పాన్ కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ క్రమంలోనే పాత పాన్ కార్డులు రద్దవుతాయా, కొత్త వాటి కోసం దరఖాస్తు చేసుకోవాలా, లేదా పాత కార్డులు ఉన్న వారికి కొత్త కార్డులు నేరుగా ఇస్తారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ అయోమయ పరిస్థితులను అదనంగా తీసుకుంటున్న సైబర్ నేరగాళ్లు కొత్త ఎత్తుగడలు వేస్తున్నారు. తాజాగా ఈ పాన్ కార్డ్ డౌన్లోడ్ పేరిట కొత్త తరహా మోసానికి తెరలేపారు. మీ కొత్త పాన్ కార్డును సులభంగా డౌన్లోడ్ చేసుకోండంటూ ఈమెయిల్స్ పంపిస్తున్నారు. అందులో ఉన్న లింక్ క్లిక్ చేస్తే నేరుగా డౌన్లోడ్ అయిపోతుందని సూచిస్తున్నారు. ఎలాగో కేంద్రం క్యూఆర్ కోడ్ పాన్ కార్డులు అంటుంది కాబట్టి మనకు సైతం ప్రభుత్వమే పంపి ఉంటుందని భావించే అవకాశం ఉంది. దీంతో ఏం ఆలోచించకుండా లింకులు క్లిక్ చేస్తున్నారు. అయితే ఆ లింకులు క్లిక్ చేస్తే మీ ఖాతా ఖాళీ అవడం ఖాయం. అలాంటి లింకులను క్లిక్ చేయొద్దని, అవన్నీ మోసపూరిత లింకులుగా Press Information Bureau fact check విభాగం స్పష్టం చేసింది. ఇన్కమ్ ట్యాక్స్ విభాగం పేరుతో ఈమెయిల్స్ వస్తుండడం, అందులో download process step by step చేస్తామని పేర్కొనడంతో చాలా మంది నమ్మి మోసపోతున్నారు. అలాంటి ఈమెయిల్స్ మీకు వస్తే లింక్స్ క్లిక్ చేయొద్దు. ఆదాయపు పన్ను విభాగం పేరుతో మీ దగ్గర నుంచి యూజర్ నేమ్స్, పాస్వర్డ్స్ దొంగలించి ఖాతా ఖాళీ చేసే అవకాశం ఉంటుంది. పిన్, పాస్వర్డ్ వంటివి వ్యక్తిగత ఈమెయిల్స్ ద్వారా ఇవ్వాలని ఆదాయపు పన్ను విభాగం ఎప్పుడూ కోరదు. ఇలాంటి ఈమెయిల్స్ వచ్చినప్పుడు ఎలా జాగ్రత్త పడాలి IT శాఖ సైతం పలు సూచనలు చేసింది. ఫిషింగ్ ఈమెయిల్స్ వస్తే వాటికి స్పందించవద్దని సూచించింది. అందులోని ఉండే లింక్లను ఎట్టి పరిస్థితుల్లో క్లిక్ చేయవద్దని కోరింది. పొరపాటున చేసిన మీ వ్యక్తిగత సమాచారం ఎంటర్ చేయొద్దని సూచించింది. ఈమెయిల్స్, కాల్స్, ఎస్ఎంఎస్ ఇలా ఏ విషయానికి స్పందించవద్దని, ఆర్థిక, వ్యక్తిగత విషయాల వంటి సమాచారం పంచుకోవద్దని హెచ్చరించింది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.